రమణీయమైనటువంటి వనంలో పార్వతీ పరమేశ్వరులు విహరిస్తున్న సందర్భాన్ని గురించి చెప్పుకుంటున్నాం. మొగం మీద పుప్పుడు రేణువులు క్రమ్ముకున్నా అమ్మవారి ముఖం అద్దంలా ప్రకాశిస్తోంది. అది భస్మంతో తోమిన అద్దంలా ఉంది. చెమట బిందువులు శరీరమంతా పట్టినా, ఒళ్ళంతా చెమట పట్టినా ఆవిడ శరీరం వానలో తడిసిన లతలా ఉంది. వక్షోభాగం మీద సూర్యకిరణాలు చురుక్కు చురుక్కుమని గుచ్చుకుంటూ ఉన్న అగ్నిలో కరిగిన బంగారపు కుంభాల్లా ఉన్నాయి. ఇంత అద్భుతమైనటువంటి ప్రతీకలతో ఉపమానాలతో కవి ఎందుకు చెప్పాడు అంటే, జీవితంలో అసౌకర్యాన్ని సైతం సౌకర్యంగా తీసుకో. నువ్వు దుఃఖం అనుకుంటే దుఃఖం, నువ్వు సుఖం అనుకుంటే సుఖం, అనుకోవడంలో ఉంది అంతా కూడా. అంతా మన మంచికే అని అనుకోగలిగితే ప్రతిదీ మంచిగానే కనిపిస్తుంది. వెనకటకో రాజుగారు ఉండేవాడు, ఆయన దగ్గర మంత్రి ఉండేవాడు. ఆయనకి ఇదే అలవాటు, పాజిటివ్ అవుట్లుక్ అంటారు. ఇప్పుడు దీనికి మూడు నెలల కోచింగు, మూడు వేలు ఫీజును ఇది నేర్పడానికి. ఈ ఒక్క కథ వింటే అన్నీ తెలుస్తాయి. అంతా మన మంచికే అనుకోవడం ఆయనకు అలవాటు. అండం అస్తమానం అనేవాడు, ఏం జరిగినా అంతా మన మంచికేనండి రాజుగారు, కంగారు పడకండి, అంతా మన మంచికేనండి అనేవాడు. రాజుగారికి కూడా ఆనందంగానే ఉండేది, మంచి మాటే కదా, తప్పే ఉంది. అలా కొంతకాలం సాగింది. ఎల్లకాలం ఒకేలా సాగదు కదా, సాగితే అమ్మవారు లేనేందుకు. వేటకెళ్ళారు రాజుగారు. రాజులకు పనే ఉంది వేరే, డబ్బులుంటే వేట, డబ్బులు లేకపోతే దండయాత్ర, రెండే పనులు. అందుకని వేటకు బయలుదేరారు. ఈ మంత్రిని కూడా కూడా తీసుకెళ్ళాడు కాలక్షేపానికి. ఓ కవులు కూడా కూడా ఉండేవారు అక్కడ. వేటాడి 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 అలసిపోయారు. సరే, ఓ సింహాన్ని వేటాడే ప్రయత్నం చేశారు. అది వీరిని వేటాడే ప్రయత్నం చేసింది. ఈ పెనుగులాట్లో ఏమైందంటే సింహం చచ్చింది, కానీ రాజుగారి చిటికిన వేలు కొరికేసింది. అది పోతూ పోతూ వీరమరణం అని రాసపేనుకు కూడా తోడు లేకుండా పోతాడు. అందుకని ఓ చిటికిన వేలు పట్టుకుపోయింది రాజును పట్టుకెళ్ళిన వీలుగాక. అక్కడి నుంచి రాజుకి బెంగ వచ్చేసింది, మంత్రి వేలు పోయింది, వేలు పోయింది, వేలు పోయింది అన్నట్టు. మంత్రికి ఏమిటి అలవాటు? అంతా మన మంచికే అనడం అలవాటు. అందుకని ఏం కంగారు పడకండి రాజుగారు, వేలు పోతే పోయింది, అంతా మన మంచికే అన్నట్టు. మండిపోయింది రాజుగారికి. వేధవా, నేను వేలు పోయి నేను ఏడుస్తుంటే అంతా మన మంచికే అంటావా, నీ వేలు పోయి ఉంటే నీకు అర్థమయ్యేది అని కోపం వచ్చేసింది. రాజులకి ఆగ్రహం వచ్చినా అనుగ్రహం వచ్చినా పట్టుకోలేము. వెంటనే ఎవరక్కడ ఈ మంత్రిని తీసుకెళ్ళి చెరసాల్లో వేసేయండి అన్నట్టు. ఇంకంతే అయిపోయింది. వాడిని తీసుకెళ్ళి తోసేశారు, లోపల తాళం వేసేసారు. ఈ మంత్రి చిత్రమైన మనిషి అండి. చెరసాల్లో వేసి తాళం వేస్తుంటే ఏం బాధ ఏం లేదు, అంతా మన మంచికే అన్నట్టు. ఎందుకంటే రాజు అక్కడికి వచ్చి పరిసి పల పలకరించాడు, వెక్కిరించాడు. ఇప్పుడు ఎలా ఉంది చెరసాల్లో విషయంగా ఎలా ఉంది అంటే అంతా మన మంచికే అన్నాడు. ఇప్పుడు కూడా ఇటు వేలు విరిగినా మన మంచికే, వీడిని చెరసాల్లో పెట్టినా మన మంచికే. ఇక రాజుకి పిచ్చెక్కింది, నేను బాగు చేయడం నా వల్ల కాదురా అని పోయాడు. అయిపోయింది. మళ్ళీ కొన్నాళ్ళయింది, ఓ మూడు నెలలు. మళ్ళీ రాజుగారు వేటకు బయలుదేరాడు. రాజు పనే ఉంది వేరే, బయలుదేరాడు. ఈసారి మంత్రి లేడు, ఆయన ఒక్కడే వెళ్ళాడు. ఇంకెవరినో కూడా తీసుకెళ్ళాడు. వేటాడాడు వేటాడాడు. ఈసారి వే సింహాన్ని కాదు, అడవి పందిని వేటాడాడు. ఈ అడవి పందిని వేటాడేటప్పుడే వస్తాయి ఇబ్బందులు. సింహాన్ని వేటాడితే ఇబ్బందులు లేదు, ఎందుకంటే కాసేపటికి అది వీడిని వేటాడుతుంది, ఏదో ఒకటి తేలిపోతుంది.
అడవి పంది అలా కాదు, అది చావదు, వీడు చంపదు. అది పొదల్లో దూరుతుంది, తుప్పల్లో దూరుతుంది, చుట్టుపక్కల దూరుతుంది, ఈ కంతల్లో దూరుతుంది, ఈ బోధుల్లో దూకేస్తుంది, ఇష్టం వచ్చిన తిప్పలు పెట్టేస్తుంది. అందుకే సాధారణంగా మీరు కథలు గమనించండి, రాజులు అడవి పందిని వేటాడేటప్పుడే దారి తప్పుతారు, దాహం వేస్తుంది, మున్యాశ్రమానికి వెడతారు, అక్కడ అమ్మాయి మొక్కలకు నీళ్ళు వస్తూ ఉంటుంది, ఆ అమ్మాయిని ఇంటికి తీసుకొస్తారు. ఇవన్నీ కథలు మనకి శకుంతల కథ సహా అన్నీ మామూలే. ఇలాగే ఈయన దారి తప్పాడు, వెళ్ళి వెళ్ళి అరిసిపోయాడు, అడవి పంది పారిపోయింది, ఈయనకి ఆయాసం తగ్గలేదు, నీరసం కూడా వచ్చింది. అక్కడ చెట్టు కనపడింది, చెరువు కనపడింది, పడుకున్నాడు, నీళ్లు తాగాడు, పడుకున్నాడు. ఆయా నీరసంతో ఉన్నాడేమో, ఆ నీళ్లు తాగి ఏదో రెండు పళ్ళు తిని నీళ్లు తాగి పడుకున్నాడేమో, నిద్ర పట్టేసింది. ఈ నిద్ర పడుతుంటే నిద్ర వస్తుంటే ఒక పక్క ఈ ఆభరణాలు ఆయుధాలన్నీ బరువుగా ఉంటాయి కదా, అందుకని ఈ కంకణాలు లంకణాలు కడియాలు వడియాలు ఈ కత్తులు చాకులు బాకులు ఇవన్నీ తీసి పక్కన పెట్టేశాడు. పెట్టేసి హాయిగా కాళ్ళు చాపేసి శుభ్రంగా లుంగి కట్టుకుని పడుకున్నట్టుగా పడుకున్నాడు హాయిగా. మంచి నిద్ర పట్టేసింది. కరకునేలను గురకలు వినరా, నిద్రకి సుఖం, నిద్ర సుఖం ఎరగదంటారు కదా, పట్టేసింది అంతే. ఈ నిద్రలో ఒక విచిత్రం జరిగిందండి. ఆ దారిలో ఓ పాతిక మంది బోయాళ్ళు కోయాళ్ళు పెడుతున్నారు. వాళ్ళు చూశారు ఈ పడుకున్న రాజుని. వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళు పూజించేటువంటి అమ్మవారి గ్రామదేవతకి ఓ మనిషిని బలయ్యాలని అనుకుంటున్నారు. వారు నరబలి, ఎవడు దొరకల, వీడెవడో పడుకున్నాడు దొరికాడు. పైగా ఆభరణాలు కూడా బోల్డు ఉన్నాయి. పైగా మహారాజు శుభ్రంగా మహారాజును బలేస్తే మరింత పుణ్యం అని చెప్పారు. ఎందుకన్నారో కానీ ఆ మాట అన్నారు. అందుకని వాళ్ళు వచ్చేసారు. ఆ పాతిక మంది వీడు పడుకున్నవాడిని పడుకున్నాడు తీగలతోటి తాళతోటి కట్టి పారేశారు. వీడేదో గుంజుకున్నాడు కానీ వీడు వెళ్ళగాల, అంతే కట్టేసి లాక్కెళ్ళిపోయారు. ఏమిట్రా అంటే అయిపోయింది ఈ పని. అయ్యి బాబోయ్ బాబోయ్ బాబోయ్, సమయానికి మంత్రి కూడా లేడు సలహా ఇవ్వడానికి, కనీసం అంతా మన మంచికైనా ఓ మాటైనా అనేవాడు ఏమిటో వాడిని కూడా జైల్లో పెట్టేసాం పట్టుకెళ్ళి కర్మ అనుకుంటాడు, తప్పదు కదా, తీసుకెళ్ళారు. బలి మామూలుగా వెళ్ళగానే ఇలా వేసేయరండి. అబ్బో దానికి పెద్ద తతంగం ఉంది. భక్త కన్నప్ప సినిమా చూస్తే అర్థమవుతుంది. వాడు చెట్టు కడతారు, పసుపు రాస్తారు, కుంకుమ రాస్తారు, నానా గొడవ చేస్తారు. అసలు వాడు నరక్కడం కంటే ముందే వీడి ప్రక్రియకి వీడి ప్రాణాలు పోతాయి. అడుగడుక్కి అడుగడుక్కి తీసి చివరిలో తీస్తారు ప్రాణం అన్నమాట. అలాగా కృంగి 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 కృషించిపోతున్నాడు రాజుగారు. పసుపు రాస్తూ ఉంటే ఇదేమిటి కుంకుమ రాస్తూ ఉంటే వీడికి పై ప్రాణాలు పైన పోతున్నా, అయిపోయిందిరా బాబు అని. పైగా దిగంబరుణ చేశారు, ఇదో కర్మ. ఇవన్నీ చేసి మొత్తం మీద నరబలికి సిద్ధం చేశారు. మంచి కత్తి నూరుతున్నాడు ఒకడు. ఈ రాజుకి ఇంత సా ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చావడం అని, ఈ ఈ బోయాల చేతుల్లో చావడం ఏంటరా కర్మ బలైపోతున్నాం అనుకుంటున్నాడు. చెప్పలేం కదండి ఏ సమయానికి అమ్మవారు జీవితాలను ఎలా మలుపు తిప్పుతుందో. కుల పెద్ద వచ్చాడు, పోయే కులానికి పెద్ద. ఆయన అసలు పెద్ద మనిషి. ఆయన ఈ బలి వేసి జీవాలను చూశాడు. ఏయ్ జీవాన్ని చూడాలరా, జీవాన్ని చూడాలరా, మీరంతా తప్పకుండా జీవాన్ని చూడాలి పైనుంచి కిందకి అన్నాడు. చూశాడు. చూస్తే వీడికి వేలు లేదు, చిటికిన వేలు. మరి ఇదివరకు వేటలో పోయింది కదా. వెంటనే అన్నాడు, ఏ ఎంపిక చేయడం కూడా తెలియదు, మట్టి బుర్రరా మీవేనండి, వేలు లేనివాడు వేటకి పనికిరాడు, తీసేయండి, వీడిని వేటాడడానికి వీలేదు, అమ్మవారు ఒప్పుకోదు, కోపిస్తుంది అన్నాడు. అంతే అందరూ పోయోమన్నారు. వాళ్ళకి అమాయకత్వం అమాయకత్వమే, వీరావేశం వీరావేశమే. కులపెద్ద చెప్పాడు కదా, వదిలేశారు. ఇంకంతే. ఒంటి మీద బట్ట ఉందా లేదా అని చూడకుండా అలాగే పరిగెత్తాడు రాజ్యానికి. ఎందుకంటే ప్రాణం దక్కింది అంతే చాలు.
వెడుతూ అనుకున్నట్టు దారిలో మంత్రి వేలు విరిగితే అంతా మన మంచికే అన్నాడు. నిజంగా మన మంచికే అయింది కదా, వేలు విరక్కపోయి ఉంటే వాళ్ళు నన్ను వేసేసి ఉండేవాళ్ళు. నిజంగా మంత్రి ఎంత గొప్పవాడు రా, అనవసరంగా అతన్ని చెరసాలలో పెట్టారు. మళ్ళీ ఇప్పుడు అనుగ్రహం వచ్చింది, అనుగ్రహం వచ్చినా పట్టుకోలేం కదా, అందుకని వెంటనే ఇక ఇంటికి వెళ్ళలేదండి, ఏదో కనిపించిన తువ్వాలోడు కప్పుకొని వెంటనే చెరసాలకు వెళ్ళాడు. మంత్రిని విడిపించండి, ఆయన చాలా గొప్పవాడు, తత్వవేత్త, మహా మంచి మాట చెప్పాడు అన్నాడు. తలుపు తీశాడు. మంత్రి గారు సంతోషించాడు. ఈ రాజుల మనస్సులు ఇలాగే ఉంటాయరా కర్మ, వాడు ఎప్పుడు శిక్ష వేస్తాడో తెలియదు, ఎప్పుడు రక్షణ చేస్తాడో తెలియదు, సరే ఈవేళ మన జాతకం బాగుందిలే అనుకున్నాడు. విడదీశాడు. రాజుగారు అంతా నిజంగా నువ్వు చెప్పింది నిజమైందయ్యా, వేలుండబట్టి వేలు లేకపోతే నేను బతికానయ్యా, అంతా మన మంచికే అన్నావు అని అన్నాక ఈ రాజుకు అనుమానం వచ్చిందట. అవునయ్యా మంత్రి, వేలు లేకపోవడం నా మంచికే అయింది ఒప్పుకుంటున్నాను, కానీ నిన్ను చెరసాల్లో పెడుతుంటే కూడా అంతా మన మంచికే అన్నావు కదా, నీ దుంపదగా నువ్వు జైల్లో ఉండవు, నీ మంచికి ఎలా అయిందయ్యా, మూడు నెలలు నానా కష్టాలు పడ్డావు కదా అన్నట్టు. లేదండి, నానా కష్టాలు పడినా ప్రాణాలు దక్కే ఒక్కసారి ఆలోచించండి, నేను జైల్లో ఉండకుండా ఉంటే మీకు కూడా వచ్చి ఉండేవాడిని వేటకి, మీతో పాటు నేను అడవి పంది కూడా వచ్చి ఉండేవాడిని, మీతో పాటు నేను ఏరసపడి పడుకుని ఉండేవాడిని, వాళ్ళిద్దరిని పట్టుకెళ్ళి ఉండేవాళ్ళు. మీకు వేలు లేదు కాబట్టి మిమ్మల్ని వదిలేశారు, నాకు అన్నీ ఉన్నాయి కాబట్టి నన్ను వేసేసేవారు కదా. అందుకని అది మన మంచికి ఏంటంటే మీరు నన్ను చెరసాలలో పెట్టడం కూడా, వేలు లేని మీరు వేటకు వెళ్ళడం మంచిదైంది, వేలు ఉన్న నేను చెరసాలలో ఉండడం మంచిదైంది. అమ్మవారు ఏది సరదాగా చేయదండి, అన్నీ ఆవిడ లీల ప్రకారం జరిగితే ఆవిడ పాదాలు ఆశ్రయిస్తే అన్నీ బాగానే ఉంటాయి, అంతా మన మంచికే అని కథ ముగించాడు.